కోర్టులో ఇప్పుడు మీరు హాజరుపరుస్తున్నారు కదా సార్, ఈ దీనికి సంబంధించి హాజరుపరుస్తున్నారు. అక్కడ కూడా కోర్టులు కూడా ఇదే పరిధిలో వాళ్ళు చూసుకోకుండా దీనికి సంబంధించి
ఇప్పుడే లైవ్ ఎగ్జాంపుల్ మొన్న మీరు చూసింటారు, కడప గుంటూరులో సమ్ ప్రేమ్ కుమార్ అనే దళిత అతను,
అవును, అతనికి సంబంధించి ఒక
కొరిటిపాటి ప్రేమ్ కుమార్, అది నేను ఎఫ్ఐఆర్ సంపాదించాను నేను. తర్వాత రిమాండ్ రిపోర్ట్ కూడా చూశాను నేను.
వచ్చింది.
దీంట్లో సెక్షన్స్ ఏమున్నాయంటే 352. 352 అంటే ఆయన ఉద్దేశపూర్వకంగా నిన్ను ఇన్సల్ట్ చేస్తా, నేను
కావాలని
నిన్ను ఇన్సల్ట్ చేస్తే నీవు ఆ ఇన్సల్ట్ తట్టుకోలేక నువ్వు ఒక నేరం పోయి చేస్తావు. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంను లేకపోతే చంద్రబాబు నాయుడును లేకపోతే లోకేష్ను లేకపోతే జగన్మోహన్ రెడ్డిను ఇంకా ఇంకో పార్టీ వాళ్ళను నువ్వో నేను ఒక సోషల్ మీడియాలో కామెంట్ పెడితే వాళ్ళకు ఇన్సల్ట్ చేస్తే వాళ్ళకు ఆవేశం పుట్టి ఇంకో నేరం చేయాలి.
ఇంకొకరిని ఎవరో ఒకరిని కామెంట్ చేసి ఓకే.
ఏముందంటే క్లియర్గా, ఎందుకంటే పోలీస్ ఆఫీసర్లు కూడా చూస్తారు కదా, whoever intentionally insults in any manner and thereby gives provocation to any person, మిమ్మల్ని ఇన్సల్ట్ చేసి ప్రొవోకేట్ చేస్తే ఇంటెండింగ్ are knowing, మీరు ఉద్దేశపూర్వకంగా, ఏ ఉద్దేశము, knowing or knowing it to be likely that such provocation will cause him to break a public peace.
<laughs> Okay.
అంటే నువ్వు కావాల్సిన ఉద్దేశంగా నేను ఇన్సల్ట్ చేస్తే అతను పోయి పబ్లిక్ పీస్ అంటే ప్రజాశాంతికి భంగం కలిగించే పనులు చేస్తాడు ఆవేశంతో, ఉద్దేశంగా, లేకపోతే నోయింగ్ నీకు ఈయన ఇట్లా చేస్తే ఈడు పోయి ఇరిటేట్ అయిపోయి ఏమో చేస్తాడు అన్నట్లు ఉండాలి.
ఏంట
Or to commit any other offence, అంటే వాళ్ళు ఈ సోషల్ మీడియా వాళ్ళు పెట్టిన దానికి ఆ ఉద్దేశపూర్వకంగా ఇన్సల్ట్ చేస్తే ఓకే, అవతల ఉన్న వాళ్ళు ఎవరైతే సబ్జెక్ట్స్ ఉన్నారో ఇప్పుడు సీఎం, ప్రజెంట్ సీఎం లేకపోతే
ఎక్స్ఎం ఎవరైనా సరే
వాళ్ళు ఎవరైతే అక్కడ ఆ సబ్జెక్ట్ ఉన్నారో వాళ్ళ ఆవేశానికి లోనైపోయి ప్రొవోకేట్ అయిపోయి ఒక నేరం చేస్తాడు ప్రజాశాంతికి భంగం కలిగేదాకా. అట్లాంటిదైనా జరిగింటే అది 352 వస్తుంది.
అంటే ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు కూడా ఎవరో వాళ్ళకి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి నేరం చేసినా కూడా అది కేసు కింద అవుతుంది.
దెబ్బతిని వాడేదో నేరం చేస్తే అంటే మనకు ఆ నోయింగ్లీ ఆ మాట అంటే అది 352 ఒకటి పెట్టారు.
ఉమ్,
తర్వాత ఇవన్నీ చెప్పిన తర్వాత దాంట్లో ఉండేది చూస్తే ఏమన్నా అట్రాక్ట్ అయితే చూద్దాం.
ఉమ్,
తర్వాత 353(1)(c) అని పెట్టినారు.
ఉమ్,
353(1)(c) అంటే whoever makes, publishes or circulates any statement, false information, rumour or report including through electronic means with intent to incite or which is likely to incite any class or community of persons to commit any offence against other class. అంటే వాళ్ళని ఉత్ప్రేరించడం.
ఓకే.
నేను పెట్టిన పోస్టింగ్ చూసి ఏదైనా ఒక గ్రూప్ వాళ్ళు ఇంకో గ్రూప్ మీద దాడి చేయడము,
ఉమ్, ఇలాంటి కారణాలు ఏదైనా కావచ్చు.
అది మత కలహాలు కానీ లేకపోతే పొలిటికల్ పార్టీస్ ఇదంతా కూడా అది అనేది సి అది.
ఇంకొక సెక్షన్.
ఇంకో సెక్షన్. ఇంకోటి 353లోన సబ్ సెక్షన్ 2 అంటాడు. అదే ఉంది, అదే whoever makes, publishes or circulates any statement, false information, rumour or report including through electronic means, makes, publishes or circulates any statement or report containing false information, rumour or alarming news including through electronic means with intent to create or promote or which is likely to create or promote on the grounds of, A grounds మీద?
okay.
Religion, race, place of birth, residence, language, caste or community or any other ground whatsoever, feeling of enmity, hatred, illness will between different. అంటే ఈ గ్రౌండ్స్ మీద ఏది మతాల సంబంధం మీద కానీ, లేకపోతే జాతుల మధ్య కానీ, లేకపోతే పుట్టిన ప్రదేశం తెలంగాణ, ఆంధ్ర, మరాఠీ ఇవన్నీ ఉన్నాయి కదా, అటువంటిది కానీ, వాడు నివసించే ఊరు మీద కానీ, లాంగ్వేజ్ మీద కానీ, క్యాస్ట్ మీద కానీ, కమ్యూనిటీ మీద కానీ, ఇట్లా ఇట్లా పెట్టేసి ఆ రెండు మూడు కమ్యూనిటీలు మీద వ్యతిరేకత పెరిగి గొడవ జరగాలి, అది ఒకటి పెట్టారు.
ఓకే. కొట్టుకునే విధంగా.
తర్వాత 351(2) అంట, క్రిమినల్ ఇంటిమిడేషన్, బెదిరించడం.
కావాలని.
క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటే బెదిరించడం, అంటే బెదిరించడం అది. Whoever commits the offence criminal intimidation shall be punished with imprisonment for a time which may extend to 2 years అని ఉంది. బెదిరించడం 351 అంటే. తర్వాత అందరికన్నా 351(2) అన్నిటికన్నా భయంకరమైనది 308(5). పోలీస్ ఆఫీసర్లు అంతా నవ్వుకుంటారు, అన్ని న్యాయకోదులు కూడా ఎవరన్నా న్యాయమూర్తులు, అడ్వకేట్ అంతా నవ్వుకుంటారు.
దీని గురించి తెలిసిన
అదేమంటే ఎక్స్ట్రాషన్.
<laughs> ఓకే.
దాంట్లో ఉండేది చదివిన తర్వాత నవ్వుకుంటారు. ఎక్స్ట్రాషన్ అంటే ఒక కత్తి పెట్టి తుపాకీ చూపించేసి నీకు నిన్ను చంపుతామని చెప్పేసి నీ దగ్గర ఉన్న వస్తువులు మనం తీసుకోవడం.
బెదిరించి ఇంకా
Extortion means whoever intentionally puts any person in fear of any injury to that person or to any person, okay, and thereby dishonestly induces the person so put in fear to deliver to any person or property or valuable security anything signed. అది ఎవరైనా తర్వాత 5 అని పెట్టారు వీళ్ళు, 308(5) పెట్టారు. Whoever commits extortion by putting any person in fear of death or of grievous hurt or that person or to any other shall be punished with imprisonment dismiss for a term which may extend to 10 years.
Okay.
ఎందుకు ఈ సెక్షన్ పెట్టినారంటే వానికి బెయిల్ రాకూడదని, రిమాండ్ తీసుకోరు కదా, 7 years లోపల ఉంటే తీసుకోరని ఈ సెక్షన్ పెట్టినారు.
ఓకే. ఓకే. అవును.
ఇది ఎట్లా అంటే సైకిల్ థెఫ్ట్కి మర్డర్కి 302 పెట్టేట్లా,
ఓకే. ఓకే. ఆహా! ఓకే.
దీంట్లో లేనే లేదు. ఇప్పుడు నేను చదువుతాను ఆ కంప్లైంట్ చదువుతాను నేను.
నా స్వగ్రామం కర్నూలు టౌన్లోని నంద్యాల చెక్ పోస్టు, సోన్సో అపార్ట్మెంట్లు ఉంటా.
ఉమ్,
నేను కర్నూలు జిల్లా ఐటీడీపీ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను.
ఉమ్,
నేను ఈరోజు అనగా 11/12/24 తేదీన ఉదయం 10:30 గంటలకు నేను మా జిల్లా ఆఫీసులో కూర్చొని ఫేస్బుక్ చూస్తూ ఉంటే ఓ పోస్ట్ కనపడింది.
ఓకే.
సదరు పోస్టును కొరిటిపాటి ప్రేమ్ కుమార్ అయిన వ్యక్తి ఫేస్బుక్లో అప్లోడ్ చేశారు.
పెట్టాడు. ఉమ్, ఉమ్.
మీరు కూడా చూసింటారేమో, మీరు కావాలంటే తర్వాత ప్లే చేసి చూపించండి.
అవును, చూశాను నేను. ఆ, ఉమ్,
అందులో ఓ వ్యక్తి టీడీపీ కండువా కప్పుకొని ఒక బైక్ పై కూర్చొని ఉండగా పక్కన నలుగురు వ్యక్తులు నిల్చుని ఉండి వారిలో ఇద్దరు టోల్ గేట్ అని రాసి ఉన్న ప్లే కార్డును పట్టుకొని ఉన్నారు.
ఉమ్, ఉమ్.
స్కిట్ చేశారు వాళ్ళు, కామెడీ స్కిట్ చేశారు.
అవును, ఒక కామెడీ టైప్గా. ఉమ్,
ఒక వ్యక్తి సెక్యూరిటీ యూనిఫామ్ వేసుకొని ఒక కారు నాపి టోల్ గేట్ అని చెప్పగా బైక్ మీద కూర్చున్న వ్యక్తి రోడ్ల గుంతలు పూడ్చడానికి డబ్బులు లేవని డిప్యూటీ సీఎం గారు చెప్పారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి డబ్బులు పేరు కూడా చెప్పలేదు సార్ది,
ఉమ్.
కాబట్టి డబ్బులు 100 రూపాయలు టోల్ కట్టి వెళ్ళని బెదిరించి తీసుకున్నట్లుగా ఉంది.
దాంట్లో. ఉమ్,
కారు యజమానిగా ఉన్న వ్యక్తి సంపద సృష్టించడం అంటే ఇదేనా? కర్మగాలి ఓటు తీసేందుకు మాకు తగిన శాస్తి జరిగిందని ప్రభుత్వాన్ని అవహేళన చేసే విధంగా ఉన్న రీలు చూసి టీడీపీ కార్యకర్తగా ఐటీడీపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా నా మనోభావాలు దెబ్బతిన్నాయని ఇచ్చారు ఆయన.
ఉమ్. ఓకే.
దీంట్లో ఎక్కడ కానీ ఎక్స్ట్రాక్షన్ లేదు. ఈయన ఈ మనోభావాలు దెబ్బతిన్నాయనకి తుపాకీ చూపించి కానీ కత్తి చూపించి కానీ ఏం డబ్బులేం వసూలు చేయలే వాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఓ స్కెచ్ చేశారు. మనం రోజు కామెడీ జబర్దస్త్లో చేస్తున్నట్లు చేశారు.
కామెడీ టైప్గా జబర్దస్త్లు అవి ఇవి చూస్తున్నట్టు. ఉమ్, ఉమ్.
ఇవి మనకు దీంట్లో ఎక్కడ మన కాన్స్టిట్యూషన్లో మనకు ఫండమెంటల్ రైట్ ఉంది. ఫండమెంటల్ రైట్ ఏముంది? ఆర్టికల్ 19(1)(a) freedom of speech and expression, పొలిటికల్ ఎక్స్ప్రెషన్ చేస్తావు.
అవును. ఉమ్.
ఒకవేళ ఇట్లాగాని నువ్వు కేసులు పెట్టుకుంటూ వస్తే ఇప్పుడు వార్తాపత్రికల్లో మంచిగా వేస్తారు, మాకు అత్యంత ఇష్టమైన అతను శ్రీధర్ గారని వేస్తా ఉంటారు,
మీమ్స్ చేస్తారు, కామిక్ మీమ్స్. అవును. పేపర్లో గతం ఎప్పటి నుంచి వచ్చాయి.
శ్రీధర్ అని వేస్తారు, లేకపోతే కామన్ మ్యాన్ అని లక్ష్మణ్ వేసేవాడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అన్నీ సాక్షులు వేస్తున్నారు, ఇది మాకు అన్ని దాంట్లో వేస్తారు, క్యారికేచర్స్ ఉంటాయి.
అన్ని ఛానల్స్లో వస్తున్నాయి. ఉమ్. అవును.
ఈవెన్ మన ఆదివారం స్పెషల్లో కూడా ఎంతో ఇష్టంగా చూస్తాను నేను, ఇంత శ్రీధర్ సార్ కోసం ఈనాడు పేపర్ కొని చూస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో పొలిటికల్గా ఉంటాయి, పంచెస్ ఉంటాయి, అందరిని అరెస్ట్ చేస్తారా? సేమ్ అటువంటిదే ఉంది.
ఉమ్.
ఆ స్కెచ్ చేశారు. అంటే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే పల్లెల్లో రోడ్డు అయినా మనం బాగుపరచాలంటే ఫండ్స్ లేవు, దానికి అప్పులు చేయాల్సి వస్తుంది, ఆయన ఓపెన్గా చెప్పారు.
వాళ్ళు అవును, డైరెక్ట్గా మాట్లాడారు వాళ్ళే.
కాబట్టి మనం ఇక్కడ టోల్ గేట్లు పెట్టి దాని ద్వారా వేస్తామన్నారు. సరే, అది కూడా ప్రపంచంలో చాలా చోట్ల ఉంది, మన ఇండియాలో కూడా నేషనల్ హైవేస్ మీద ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అవును, నేషనల్ హైవేస్ అథారిటీస్ సంబంధించి
కొన్ని ఇంతకుముందు బ్రిడ్జెస్ కట్టి తర్వాత అటు ఇటు పెట్టి వసూలు చేస్తుంది. ఆ సిస్టమ్ అవి తీసేశారు. ఇప్పుడు ఓన్లీ నేషనల్ హైవేస్ మాత్రమే ఉంది.
నేషనల్ హైవేస్ పెట్టారు.
మనం అటువంటి ఈ విధంగా కూడా మనము డబ్బు పెట్టి దాన్ని చేద్దామనే దానికి వ్యతిరేకిస్తూ ఆయన ఓ స్కెచ్ చేశాడు.
ఉమ్, ఉమ్,
ఓకే, అది అతనికి రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు. ఏమంటే
ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద ఎవరైనా మాట్లాడే హక్కు ఉంటుంది.
ఇతను చేసి ఒక ఛాలెంజ్ చేశారే, నేను చేశాను ఏం చేస్తారో చేయండి అని మళ్ళీ ఒకటి పెట్టాడు. దాంతో మండింది.
వాళ్ళకి
మండి వాళ్ళ మనోభావాలు అటు దెబ్బని నీ ప్లేస్ నీకు చూపిస్తామని వెంటనే కర్నూలులో కేసు కట్టించారు.
దెబ్బతిన్నాయని చెప్పి ఉమ్, ఉమ్,
కట్టి అతన్ని వచ్చి అరెస్ట్ చేశారు.
ఉమ్,
అరెస్ట్ చేసినప్పుడు కూడా డీకే బస్సు చెప్పిన సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఏది ఫాలో కాలే. అసలు ఎవరు కూడా తెలియదు, అది ఎక్కడ తీసిపోయింది తెలియదు.
ఉమ్, ఉమ్.
తర్వాత హేబియస్ కార్పస్ పిటిషన్ వేసినాక అదే రోజు గొడవ గొడవ అయింది నైట్.
ఎక్కడున్నారో చెప్పాడు. ఉమ్, ఉమ్,
పొద్దున 10 గంటలకంతా ఫస్ట్ అవర్లోనే హైకోర్టుకు పోయారు వీళ్ళు.
ఉమ్,
వాళ్ళ కొడుకుతో వేయించారు హేబియస్ కార్పస్ పిటిషన్.
ఉమ్. పిటిషన్ ఇస్తా.
దానికి వెంటనే వాళ్ళు సమాధానంగా చెప్పారు, లేదండి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది, అక్కడ పెట్టేశారు.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
సరే, ఇంకా దాంట్లో వాళ్ళు పోలీసులు ఎలా అరెస్ట్ చేసినారు ఏం కథ అనేది తర్వాత, అది ఎందుకంటే సబ్జెక్టు కోర్టు మ్యాటర్ మనం మాట్లాడలేదు.
ఉమ్,
దీంట్లో నేను చెప్పిన దాంట్లోనే ఇవన్నీ ఏమన్నా ఉన్నాయా?
ఉమ్.
ఏది ఒక్క సెక్షన్ అన్న ఉందే 352 అంటే ఈ దీనివలన డిప్యూటీ సీఎం గారు ఏమన్నా ఏదన్నా ఇంకో నేరం చేస్తాడా ప్రొవోకేట్ అయిపోయి ఈ మాట పెట్టినందుకు?
ఒక్క సెక్షన్ లేదు అది. ఉమ్. <laughs> అంతే కదా.
ఎవరన్నా పక్కని చంపుతాడా, కొడతాడా, ఏం చేస్తాడు?
ఉమ్.
కాగ్నిబుల్ అఫెన్స్ ఏం చేయడు కదా.
అవును. ఉమ్, ఉమ్,
అది 351. నెక్స్ట్ వచ్చేసి 353(1)(c).
ఉమ్.
ఏమన్నా కులాల మధ్య రేసుల మధ్య ఏమన్నా ఉందే?
మతాలు చిచ్చు పెట్టే అవకాశం ఉండదు కదా.
ఏమన్నా ఉందే? కనీసం ఓ గ్రూపుల మధ్య కానీ ఏమన్నా ఉందే?
ఉమ్, ఉమ్. అక్కడ కూడా లేదు.
అంటే ప్రభుత్వం వైపు ప్రజలంతా వైపు అట్లా ఏమన్నా గ్రూపులా కాదు కదా.
ఉమ్, ఉమ్,
అది అసలు ఆ సెక్షన్ ఏమాత్రం అట్రాక్ట్ కాదు.
ఉమ్,
తర్వాత 351(2)
ఉమ్.
క్రిమినల్ ఇంటిమిడేషన్. ఎవరిని బెదిరించినాడు?
ఆయన ఏదో ఒక వీడియో చేశాడు.
ఈ కంప్లైంట్ ఇచ్చిన తిలక్ గారు, జి తిలక్ గారిని ఏమన్నా బెదిరించాడా?
ఉమ్, ఉమ్, ఉమ్,
కనీసం ఫోన్ ద్వారా ఏమన్నా బెదిరించాడా? ఆయన కంప్లైంట్ ఇస్తే కదా, ఈయన బెదిరిస్తే కదా ఆడ కేసు పెట్టాల్సింది. ఈయన ఓన్లీ మనోభావాలే దెబ్బతిన్నాయి.
ఉమ్. అవును. ఉమ్,
ఈయనకేమన్నా మనోభావాలు దెబ్బతింటే అదేమన్నా పరుపతిస్తక సంఘం అనుకుంటే డెఫినేషన్ సూట్ వేసుకోవచ్చు.
ఉమ్,
తర్వాత 308(5) ఇది ఆశ్చర్యకరమైనది.
ఉమ్. అసలు
దీంట్లోనే ఎక్కడైనా కానీ ఈ తిలక్ గారిని ఏమన్నా తుపాకు కత్తి చూపించి ఏమన్నా నీకు ఎక్స్ట్రాషన్ చేశాడా అంటే సైకిల్ చెప్పుకు 302 కట్టినట్లే కదా ఇది.
వెపన్స్ వెపన్స్తో బెదిరించాను. ఉమ్, ఉమ్. <laughs> ఆ,
ఎలా వేశాడని ఎఫ్ఐఆర్ నాకు ఇదంతా చదివారు, ఎవరు రిజిస్టర్ చేశారు? ఎందుకంటే నేను రాయలసీమలో పనిచేసా కదా.
మీరు పనిచేశారు కదా చాలా కాలం పాటు.
ఎవరు చేసే అంటే సమ్ XYZ ఉన్నారు ఇన్స్పెక్టర్ అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అబ్బాయి నా దగ్గర కూడా పనిచేశాడు. గురువు గురువు అంటుంటారు.
ఉమ్.
నేను ఒక జోక్ చేస్తామని, రే నాయనా అట్లా వేసినవరా, నీకు చదువు నేర్పించిన తిడతారు కదా నన్ను అని నేను ట్రై చేశాను.
మిమ్మల్నే కామన్ <laughs> రెస్పాండ్ అవ్వాలి నీకు.
కానీ నా ఫోన్ ఎత్తలే, నా నంబర్ ఉంటుందేమో, ఇంతవరకు రెస్పాండ్ కాలే.
ఉమ్.
కానీ కావాల్సి ఆయన అంటే పక్కన ఉంటారు కదా, అందరినీ ట్రై చేస్తే అడిగే, సార్ మీ శిష్యుంది ఏం తప్పు లేదు, అది ఆయనకి ఏం తెలియదు, అంతా ఒక టీం ఉంది, ఆ టీం టైప్ చేసి వస్తే ఈయన సంతకాలు పెట్టేదే, అన్ని జిల్లాల అందరు ఇన్స్పెక్టర్స్ అంతే చేస్తున్నారు, ఇది ఒక ఆర్గనైజర్గా ఒకసారి నుండి వస్తుంది సార్, అది మీకు ఎందుకు చెప్పాలి అది అని.
ఇట్లా బై ఇన్ఫ్లుయెన్స్. ఉమ్, ఉమ్,
సరే ఓకే.
ఒక మినిస్టర్ ఆఫీస్ నుండి వస్తుంది, దాని ప్రకారం చేస్తుంటారు. మరి ఎంత ఉన్నా కానీ కనీసం సెక్షన్స్ అన్నా కరెక్ట్ చేసుకోవాలి కదా.
తప్పు చేసినప్పుడు అది జాగ్రత్తగా చేయాలన్నటువంటి.
రిమాండ్ ఇవ్వర్లే అని నవ్వుకున్నాం మేము. రాత్రి రిమాండ్ ఇచ్చేసిన.
అదే కదా ఇక్కడ పాయింట్. కోర్టు ఎలా ఇస్తుంది, దాన్ని ఎలా కన్సిడర్ చేస్తుంది? నా పాయింట్ కూడా అదే. ఇప్పుడు ఇంత క్లియర్ గా సెక్షన్స్ ఏది వర్కౌట్ అవ్వని తెలిసినా కూడా కోర్ట్స్ ఎందుకు వాటిని కన్సిడర్ చేస్తున్నారు?
అసలు ఆ సెక్షన్ ఎలా అర్థం కానీ కోర్ట్స్ ఎలా ఉన్నాయంటే చెప్పా కదా నేను, ఈ వేరే ప్రొసీడింగ్స్ రిమాండ్ 167 కింద, ఇప్పుడు 187 ఏదో అయింది, దాని కింద ఇచ్చేటప్పుడు మినీ ట్రయల్ ఎందుకు చేస్తారు మీరు అనేది ఉన్నాయి కొన్ని డైరెక్షన్స్, దాని ప్రకారం చేసింటది.
కొన్ని ఇష్యూస్
అయితే.